నేను మా ఊళ్ళో పురాతన శివాలయం ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం జేకేశ్వరం గ్రామంలో పురాతన శివాలయం ఉంది. ఆ శివాలయము దాదాపుగా శిథిలావస్థలో ఉండే. కొంతమంది యువకులు, కొంతమంది పెద్ద మనుషులు దాన్ని ఏదో రకంగా గ్రామ పంచాయతీ తరఫునే వాళ్ళు చేసేది. గ్రామ పంచాయతీ సర్పంచ్ నాకు బాగా తెలిసిన వాడు, నా స్నేహితుడు కూడా. సో వాళ్ళు కొంత చందాగా ప్రతి ప్రతి శివరాత్రికి చేస్తుండ్రి. సో దాంట్లో భాగంగా నా దగ్గర చందాకు వచ్చినప్పుడు నేను కూడా ఒక రెండు సార్లు ఆ ఊరికి పోయి అక్కడ కళ్యాణం చూసుకొని వచ్చినాయి. సో ఆ సందర్భంగా మా ఊరోళ్ళు మెయిన్ రోడ్డు మీద చౌటుప్పల్ చౌటుప్పల్ టు వలిగొండ రోడ్డు మీద గవర్నమెంట్ క్వార్టర్స్ ఏదో అలాట్ చేసి దాంట్లో జాగా మిగిలితే మా గ్రామం నుంచి ఒక అతను ఉప సర్పంచ్, మా పద్మశాలి కుటుంబాన్ని ఒక ఆయన ఉప సర్పంచ్, ఒక ఆమె ఎంపీటీసీ మెంబర్. సో ఇద్దరు కలిసి దాన్ని ఒక ఆయన తహసీల్దార్ గారితో మాట్లాడి రోడ్డుకు దగ్గరలో ఒక వంద గజాల స్థలం కేటాయింపజేసి దాంట్లో మాకు అంతకుముందు ఆ టెంపుల్ అక్కడ ఊరు చివర ఉండేది, శివాలయం కంటే చివర ఉండేది, అది తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ పెట్టి కళ్యాణం చేసి భావనాశ భద్రావతి టెంపుల్ మద్దలేమ దేవాలయం విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ పెట్టి దీన్ని రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పూజలు చేసారు. తర్వాత దీన్ని పెద్దగా చేద్దామన్న ఆలోచన, నేను శివాలయానికి పోయి పోయేస్తుంటే ఇది పెద్దగా చేయాలి, దీన్ని మార్కండేయ గుడి కడదామని చెప్పి ఒక ఆలోచనతో వాళ్ళు చందాలకు కమిటీ ఏర్పడి చందాలకు వచ్చారు. చందాలకు వచ్చినప్పుడు నేను అందరితో పాటు నేను పోయి మీరు అందరు రాస్తే నేను ఎంత రాస్తానని చెప్పిన. సో వాళ్ళు ఏమన్నారంటే అందరికంటే ఎక్కువ రాయాలంటే సరే పోయి మీరు వెయ్యి వెయ్యి రాసారు కానీ ఐదు వేలు రాస్తారన్న. వాళ్ళందరూ కలిసి అట్లా కాదు నువ్వు ఎక్కువ రాయాలి ఎక్కువ రాయాలంటే సరే అని చెప్పి వాళ్ళ అందరి ముందర యాభై వేల రూపాయలు రాయడం జరిగింది. రాసినాక ఒక రెండు మూడు నెలల దాకా వాళ్ళు అక్కడక్కడ తిరిగి చేసిర్రు, ఎక్కడ పోయినా కూడా వాళ్ళకి మనకి వాళ్ళకి ఏమి ఇబ్బంది వచ్చిందో చందాలు కాలేదు. కాకపోగా వాళ్ళకు ఒక ఒక శంకుస్థాపన గురించి ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నారు. ఆ డేట్ నేను కంపల్సరీ చేయాలని చెప్పి నిర్ణయంకి వచ్చారు. సరే సరే చేస్తే చేయరు అని చెప్పాను. మేము యాజ్ ఏ ఆడియన్స్గానే పోయినాం, నేను నా భార్య. సో ఎవరైతే దానికి కర్త అతని ఇంట్లో సృష్టి వచ్చింది. అప్పుడు మా పెద్ద మనుషులంతా వెంకటపతి గారు, ఈ యాదగిరి వీళ్ళందరూ వచ్చారు. అక్కడ అందరూ వచ్చి మరి ఎట్లా అంటే అప్పటికప్పుడు మేము ఇద్దరం ప్రిపేర్ అయ్యి ఆ శంకుస్థాపన కార్యక్రమం చేసినాం. అక్కడి నుంచి మాకు అది నిర్మాణం చేసే భాగ్యం మాకు దొరికింది. టిల్ ఎండ్ వరకు ఈ రోజు వరకు కూడా మేము ఆ దేవుణ్ణి కొలుస్తున్నాము. ఆ గుడి నిర్మాణానికి పూర్తి స్థాయిలో నేను నైంటీ పర్సెంట్ నా ఇన్వెస్ట్మెంట్. సో అది కూడా ఆ టెన్ పర్సెంట్ ఏమంటున్నారంటే నేను అసలు పెద్దలు పెద్ద మంది కొంతమంది ఏమన్నారంటే అందరినీ భాగస్వాములు చేసుకోవాలంటారు. మా గ్రామంలో గుడి కడుతున్నంటేనే కొంచెం కొంతమందికి అలర్జీ ఉండే. నేనేం చేసిన అంటే మా గ్రామంలో ఎంతమంది పద్మశాలు ఉన్నారు, పద్మశాలి కుటుంబాలు ఎన్ని ఉన్నాయి, ఎవరు చందా ఇవ్వగలుగుతారు అని లెక్క చేస్తే చందా ఇచ్చే పరిస్థితులు లేరు కాబట్టి ముప్పై రెండు కుటుంబాలు ఉన్నాయి మా ఊళ్ళో. ముప్పై రెండు కుటుంబాల దగ్గర నుంచి మనిషికి ఇంటొక్కంటికి వెయ్యి పద వెయ్యి నూట పదాలు ఇవ్వండి, మీ అందరి పేరు మీద ధ్వజస్తంభం పెట్టిస్తాను అని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకొని కొంత అమౌంట్ వాళ్ళ పేరు మీదే చేసినట్టుగా మొత్తం కరపత్రాలు కొట్టించేసి వాళ్ళని దాంట్లో పార్టిసిపేట్ చేయించి ఎనిమిది సంవత్సరాలు నేను సొంతంగా నడిపించి తొమ్మిదవ సంవత్సరం మా స్థానిక పద్మశాలి సంఘానికి దాన్ని అప్పడే అప్పచెప్పడం జరిగింది. నేను సూపర్వైజ్ చేస్తున్నా, ఇప్పుడు పూర్తి స్థాయిలో వాళ్ళు పనిచేస్తున్నారు. అట్లా ఉమామహేశ్వర టెంపుల్ ఒకటి, మార్కండేయ టెంపుల్ ఒకటి, రెండు ఒకటే కాంపౌండ్లో పెట్టినా. ప్రతిరోజు నిత్య పూజ కార్యక్రమం ఉంటుంది. ఒక పంతులు పెట్టినా నెలకు పదివేల రూపాయలు జీతం ఇస్తూ నేనే మేనేజ్ చేస్తున్నా. సో ప్రతి సంవత్సరం ముఖ్య కార్యక్రమం అవుతుంది, శ్రీరామనవమి కానీ రథసప్తమి కానీ ఇంకేదైనా కూడా. మహాశివరాత్రి అప్పుడు కూడా మేము మాకు వీలుంటే మహాశివరాత్రి నాడు కూడా పోయి మేము అభిషేకాలు చేసి అన్నదాన కార్యక్రమం అవన్నీ చేస్తుంటాము. అది కూడా ఒక డ్యూటీగా ఫీల్ అవుతుంది. నాకు ఏదో గొప్పతనం అనే కాదు, నేను చేస్తున్నా, నేనే చేయాలి, నేను చేస్తున్నా నా డ్యూటీ అనే విధంగానే నేను చేస్తున్నా. కానీ జీవితంలో అది కూడా ఒక బాధ్యతగా నేను ట్రీట్ చేసుకున్నా. కానీ ఇంకా వేరే మార్కండేయ దేవాలయం నిర్మించడం అనేది ఈ జన్మకు అదొక బాధ్యత. ఆ భగవంతుని ఆశీస్సులు అనేది నా తోటి పనులు చేస్తుండని చెప్పి అనుకుంటున్నాను తప్ప నాకు ఒక ఒక ఫార్మాట్ ఇచ్చిండు దేవుడు, ఒక ఫార్మాట్ ఇచ్చిండు, ఆ ఫార్మాట్ ప్రకారంగా పనిచేసుకుంటూ పోతున్నాను అంతే.